ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ముందు అది వందల మంది tdp కార్యకర్తల నడుమ జై జగన్ అంటే ఎట్టా ఉంటుందో తెలుసా? ఆ యువకుడి ధైర్య సాహసాలకు నిజంగా సెల్యూట్ కొట్టాల్సిందే. వైసీపీ అంటే జగన్ అంటే ఎంత అభిమానం ఉంటే అలా tdp కార్యక్రమంలో జై జగన్ అంటాడు. దీనికి చంద్రబాబు సైతం ఆశ్చర్యపోయారంటే అతిశయోక్తి కాదు. ఆ వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఉద్రిక్తతలు తారసపడుతున్నాయి. తాజాగా ప్రతిపక్ష నాయకుడు tdp అధినేత నారా chandrababu naidu ఓ సమావేశంలో మాట్లాడుతున్న సమయంలో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. ఆయన ప్రసంగిస్తుండగానే ఒక యువకుడు జై జగన్ అంటూ నినాదాలు చేయడం వివాదాస్పదంగా మారింది. chandrababu naidu ప్రసంగిస్తుండగా ఓ యువకుడు ఊహించని విధంగా జై జగన్ అంటూ నినాదాలు చేశాడు. దీంతో చంద్రబాబు కాసేపు ఆగిపోయి ఆ యువకుడిని ప్రశ్నించారు. నీది ఈ నియోజకవర్గం కాదని, నంద్యాల నియోజకవర్గం నుంచి ఇక్కడకు వచ్చి నినాదాలు ఎందుకు చేస్తున్నావు, తిరుగుతూ గొడవ చేస్తున్నావు, నేను ఏమనాలో నాకు అర్థం కావడం లేదంటూ ఆ యువకుడిపై చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనతో సభలో కాసేపు గందరగోళం నెలకొంది. tdp కార్యకర్తలు ఆ యువకుడిని అక్కడి నుంచి తొలగించే ప్రయత్నం చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. వైసీపీ వర్గాలు దీనిని తమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పెరుగుతున్న ప్రజాదరణగా అభివర్ణిస్తుండగా, tdp వర్గాలు ఇది రాజకీయ ప్రేరిత చర్యగా తప్పుపడుతున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కొందరు చంద్రబాబు తడబడిపోయారని, మరికొందరు ఆయన ధీటుగా సమాధానమిచ్చారని ప్రశంసిస్తున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇలాంటి ఘటనలు మరిన్ని జరిగే అవకాశాలు లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ ఘటన రాజకీయంగా మరింత ప్రభావం చూపుతుందా? tdp వైసీపీ వర్గాల్లో మరిన్ని మాటల యుద్ధాలు సాగుతాయా? ఎన్నికల వేళ ఈ విధమైన ఘటనలు రాజకీయ సమీకరణాలను ఎలా ప్రభావితం చేస్తాయో చూడాలి.
నువ్వు ఎప్పుడు ఇదే కదా, నువ్వే కదా అన్ని దిక్కలు నువ్వే కదా. ఈ కాన్స్టిట్యున్సీ మీది, ఏ కాన్స్టిట్యున్సీ ఇది? నంద్యాల నుంచి వస్తానే ఉంటావు, తిరుగుతూనే ఉంటావు, ఇదే మరి గొడవ చేస్తూ ఉంటావు. నిన్నేమనాలి నాకు అర్థం కాల. నీకు ఈ మేరకైతే కష్టం.